ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಏನು ಚೊಲಾರ ಮಾತಾ ಇರ್ಲಿಲ್ಲ ಸೌಖ್ಯ ಎಪ್ಪ ನಾನು ಏನು ಮೈರ್ಪುರ ಏನ ಚಾನಲ್ನಲ್ಲ ಸಬ್ಸ್ಕ್ರೈಮಲ್ಲಿ ದಿದ್ದಾರ ಸಸ್ಕ್ರೈಬ್ ಮೇಲೆ ಪ್ಲಿಪ್ ಅನ್ನೋದು ಇನ್ನಿತ ವೀಡಿಯೋ ನಾನು ಶುರು ಮಲ್ ದಾದ ಪಂಡ ಇನ್ನೀ ಮೊನ್ನೆ ದಿಸಲೇ ಬಂಗ್ಬಿಡಿದೆ ಕಷ್ಟ ಮಲ್ ತೊಂದಿಲ್ಲೆ ಅಂತೇಳಿ ಇನ್ನೀ ಸ್ಕೂಲ್ ಹುಡ್ಕೊಂಡು ನಾಗ ಪತ್ತ ಬರ್ತೇನೆ ಸ್ಕೂಲಿಗೆ ಇನ್ನು ಎರಡು ಎರಡು ಸರ್ತಿ ಪೋದು ಪೋದ ಬರ್ತೇನೆ ಸರ್ತಿ ಸರ್ತಿಲ್ಲತ್ತೆ ದಾದಾ ಪಂಡ ಟೀಚರ್ನ ಕೊಡ ಫೋನ್ ಬತ್ತಿ ಇತ್ತ ಎಲ್ಲ ಆಫೀಸು ಬತ್ತೆ ತಿಕ್ಕಿಲ್ಲ ಎಂದೆ ಅಂಜ ಫೋನ್ ಬಂದಾಗಂತ ಪೋಡ್ಗೆ ಅಪ್ಣತ್ತೆ ನಮಗೆ ಪಂಡ ಜಿ ಜಿಯನ್ನ ಅಡ್ಮಿಷನ್ ಮಲ್ಪ ಇಂಕುಳು ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಪೂರ ಕೊರ್ರೆ ಪುಣತೆ ಅಪ್ಪ ಕೊಡ್ದಿತ್ತ ಐಟ ಏನೋ ಬರ್ತ್ ಸರ್ಟಿಫಿಕೇಟ್ ಉಂಡತ್ತೆ ಐಟ್ ಒಂಜಿ ಸ್ಪೆಲ್ಲಿಂಗ್ ಮಿಸ್ಟೇಕ್ ಆತಂಡು ಅವು ನೆಕ್ಸ್ಟ್ ಬಂಗ ಒಂಜಿನೇ ಪುರ ನಿಂಕುಳು ಎಡ್ಮಿಷನ್ ಮಲ್ಪತೆ ಅಪ್ಪಾಗ ಅಯ್ಕೆ ಆಕ್ಳಿತ್ತೇನೆಲೆತ್ತದ ನಮ್ಮನ ಸ್ಪೆಲ್ಲಿಂಗ್ ಮಿಸ್ಟೇಕ್ ಕೆಲವಾಗ್ಲೂ ಎಡ್ರೆಸ್ ಪುರೇ ಪಣ ಮಿಸ್ಟೇಕ್ ಆದಿತ್ತು ಐಕೋಸ್ಕರ ಅಯ್ಕೋಸ್ಕರ ಲೆತ್ತೊಂದು ಇತ್ತೇ అంచా ఈ ప్రియాకల్న వయ్ తను పోయి అరే బర్రే ఇద్దీ ఆరున సరి ఎంకలన గొత్త స్పెల్ంగ్ మిస్టేక్ ఉండొందు ఆండాల ఈ కొద్దు బుడ్తను టైమ్ ఇద్దజ్జీ పంద ఎడన్ టైమ్ పగలంజ అక్క ఈ డేట్ గుందు కొద్ధి పర టీడోళ్ళ కుజ్జీ కూడాంజె కొంజ రేపు బుడ్చ కొను క నెక్స్ట్ ఇయర్ పండాల బోర్ చేంజ్ మలపగా అంద అవు ఫోన్ బదా పండ ಏನು ಸಾಯಿ ಪಣ ಮಲ್ಪಾಲಿಂದ ಹತ್ತು ಏನ್ ಮಿಸ್ಟೇಕ್ ಅಂತ ಪಂದ್ರೆ ಅಲ್ಲೇತೇನು ಅಂಚ ತೂಕ ನನ್ನ ಜಿಯನ್ನು ಕೊಪ್ಪ ಮಲ್ಪ ಇವಂಡ್ಯರು ಆಯ್ನ ಬರ್ತ್ ಸರ್ಟಿಫಿಕೇಟ್ ಆಯ್ನದ ಹತ್ರ ಟೆನ್ಷನ್ ಇದ್ದಿ ಜಿಯನ್ನು ಕೊಪ್ಪ ಹೊಂಡು ಅಂಚ ಇನ್ನು ಅಂತಾರೆ ಉಂಟೆ ಪಾರ್ಥು ಪುಲಿ ಮುಂಚಿರು ಮತ್ತೆ ದಾದನ್ ಗೊತ್ತು ಮೋನ್ ಮೂನ್ ಎರ್ದ್ಲಿಗೆ ಪೂರ ಕಪ್ ಕಪ್ಪ ಒಂದು ಉಂಡು ದಯಪಣ್ಣ ನಿದ್ರೆ ಕಮ್ಮಿ ಆದ ಗೊತ್ತು ಜಿ ಜಿಯನ್ನು ಎಕ್ಸಾಮ್ ಎಕ್ಸಾಮ್ ಹುಡ್ದಾತ್ರ ಉಂಡತೆ ఇంక టెన్షన్ ఇజ్జి అని చూడు పండ్ ఓదువే ఓదురు జ్జి అందూరు నమకి టెన్షన్ ఆకుండా అంత ఈసారి ఫస్ట్ అదే స్కూలుగు జీ అందాతే ఎంక్ స్కూలు పోదు ఆతదీ పండ నూరు పురండి ఇంచా అత విందస్ అది నమకు ఓదు పాతిర ముల్పదా ఇన్ చల్లి గొప్పిప్పుడు జాతీ ఆఫీస్ రూమ్ ఉడితే నమ్మ ఏ ఆఫీస్ రూమ్గో ఏ అడ్మిషన్ టైమ్ వరకు పోతే ఎడనియోని ప్రియా ప్రియాకి ఎత్తినట్టు అంత ఇద్దాండి ఇంకా సత్య అరుణ్జీ బైతే ఈజను పోండి ఈయన అప్పుడు గొప్పినా అక్కడ అంచీ బల్ప్ పేరున వర్తి అంచీ పోడు అక్కడ ఫను ఎరతల అప్పుజీ ఓరారా ఈయన పని పేరుందావుంది టెన్షన్ ఒక్క అరే ఇప్పుడు అర్జెంటు అర్జెంటే కానీ లక్కిని జియా వన జియానికి నాశ కోరిని మీపైనే స్కూలులే తుంగిపోయి ఒక్క పద్ది గంట పోతున్నాక పదిహేడు గంట పతా ఐదు ఒక్క జియానికి ఎగ్జామ్ దిని ఎగ్జామ్ ఉండేది కొంచెం బరేపాయే బొక్క వనస్ మల్ పది కూడా స్కూల్ ఓపార్ సాక్ సాకు అదుపుకోండు అయితే మీ పతా బతు రేపు కొద్ది నా అందే అరకు కొద్ది అని మీన్ పండు ఇట చేత ఇకొక పుర్త్లు అంబత్త స్కూల్ పోస్కర నేను అర్జెంట్ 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 కి చేసాము ఇన్మీద బీసాలేడ్ కష్పు సమాదుది దీపను బీసాలే నెట్టు కోర్త కష్పు లేపు ఇంచు పతా ఇంచ తోజునుందో గుచ్చి ఇంచ ಮೀನ್ ಮೀನ್ ನಾಡಿಯೇ ನಾನು ಮಧ್ಯಾಹ್ನ ಒನಸ್ಲಾ ಮಲ್ದಿಚೀನಿ ದೋಸೆ ಮಲ್ತಿದ್ದತೆ ಅಂಚ ದೋಸೆನೆ ತಿಂದು ಕುಂದೆ ಕಾಂಡೆ ಅವಳ ಎದ್ ಒಂಜಿದಾದಾನ ದೋಸೆ ತಿಂತೇನೆ ಬಡಾವೆ ಆ ಪೂಜೆ ಒಂಚಿಂಚೆ ಬಲ್ಪನತಿ ಸಾಕು ಅದಕ್ಕೆ ಹೋಗ್ಕೊಂಡು ಒಂದು ಜೂರು ಒದ್ದಿ ಬೊಕ್ಕ ಬಂದ್ ಮಲ್ತು ಬಿಟ್ಬ್ಯಾ ಏನು ಇಂಚ ಪತ್ತಿನಾಗ ಏನು ಎಲ್ಲ ಪೂಜಾರ ಇದ್ದಾವಿ ನಂದು ಹಾಕೊಂಡು ಇಂಕ ಸ್ಟ್ಯಾಂಡ್ ಪಾತ ಯಾರ ಒಂದು ತೆಡ್ಡೆ ಹಾಕೊಂಡು ಎನ್ನು ದಯ್ಯು ತುಳಿಗೆ ಈ ತೆಡ್ಡೆ ತುಳಸಿ ಅದಿತ್ತಿ ಇಂಚಿನ ಮಲ್ತಿನಂದು ಗೊತ್ತಿ ಕಕ್ಕೇನಾಂದು ತಿರ್ತ ದಿಂಡ ಎಲ್ಲಿಕಾರ್ಚಾರ ಮಿತ್ತ ದಿಂಡ ಕಕ್ಕಲನ್ನ ಟಾರ್ಚಾರ ನಾನು ದಯ್ಯ ಬಿಡ್ಸಿಂದಾರು ಓದ್ತನಿಂದ ತುಲೆ ಏತ್ ಮಲ್ಲ ಅದಿತ್ತ ದಯ್ಯಂಚಾತು ಕರಮ್ಮ ನೆನ ಪಕ್ಕ ನೋಡ್ರೆಲ್ಲ ಹೋಗಿ ಬೇಜಾರು ಹಾಕೊಂಡು ನಾಣ್ಯಪ್ಪಾಗ ಹಾಳ ಅಂಡ బంగుడను హెచ్చ కొద్దిప్పండు ఒక ఖాళీ ముల్లె ఒరి నన్న కొత్త మరి తప్పు పాడరు ఉండు అయిన బుక్కనే పాడవే అందే తాండ ఆండు మూజిరత్డము అండ్ ఖాళీ రెడ్ నిమిషా ఇంశా తుల్ల నన్ను ఒచ్చదాలి జిజీ అనేది ఎక్సమ్ ఐ బుక రాజనీ బుక్ అంత అసలు उंदी आणून ची सामान पोटातलं बणले री तंदाय पंडा ना बत दिदी क्वेंड कोदी बत बन मन पे गस म्हणजे तोंड मोठं कश पंद कश पद फोंदले मोतले आणि झातु मुंड मस्त टोकी पातो ना जी आनी ప్రియక్కన అండా మీన్ కశ్పు లవ్యప్ప నో బర్ కష్పు సరి ఐతి అద బండా సరి అర్జెంట్ అర్జెంటు అర్జెంటు మే అంత నిధా నోడు బ్రో అప్పుడు హాపండు ఉంట నమకి అర్ధ ముక్కలు గంటది కిడ అందదే ఆతే ఐదు కడేది ముక్కాల్ గంట ఆపండు కశ్పు అండలా కొంత అంచు ఇంచు అంచు అన్న టైం మీన్ మారి ఉన్న కొంబు చచ్చి నరకద కుర్తీ యానీ మధ్యాహ్న తప్పిపోతాను చిన్నమ్ దైవ నాలు ఎన్న పెరిగిపోతాను కష్పా పుచ్చి అయిపోస్కర ఇంజెక్షన్ తెతను అంది పండు పోయి నిన్ అమ్మడా అశ్విన్ ఇంజెక్షన్ తెత్తండు అందుబోదు ఏం గిటే ఇంజెక్షన్ కొరియరు ఇంకా ఆయా అండి చిన్న చేపారు కోడదే వీడియో నేను కంటిన్యూ మాల్ అవు దొడ్డ బిట్ ేనా గొప్ప లేదు ఈ జనా జా డాక్టరు ఓరి పేషెంట్ అంచా ఓరి పేషెంట్ ఓరి డాక్టర్ అప్పు ఎంచు ఓదు బూర్ను మోలో డాక్టర్ అప్ప ఆయ్ పల్లె బంగారు మూలు ఇద

ೇಗ ನಾಷ್ಟ ಏನ ತಿಂದಾರಿ ಸಿ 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 ಏನ ತಿಂದಾರ ಕೂಲಿ ತೆಕ್ಕು ನೋವು ನಾಷ್ಟ ಮಾಡ್ತಾರ ತಿಂಡಿ ತಿಂದಾರ ಇರ ತಿಂಡಿ ತಿಂದಾರ ಏನ ತಿಂದಾರ ಅಮ್ಮಾತಿ ಚಪಾತಿ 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 ತಿಂದಾರ ಚಿಕ್ಕ ಮದ ಕೊರಿಯರು ಚಿಕ್ಕ ಮದ ಕೊರಿಯರ್ ಇರೇಗ ಕ್ರೀಮ್ ಇಳವತ್ನಾಲ್ ಕ್ರೀಮ್ ಬಿಸ್ಕಿಟ್ಗೆ ಏನು ಅದಕ್ಕೋಸ್ಕರ ಕ್ರೀಮ್ ಬಿಸ್ಕಿಟ್ ಕೊಡ್ದು ಬಟ್ಪುರ ಬೋಡ ಇನಿ ಬಿಡ್ತ ಮೇಕಪ್ ಇನ್ನಿ ಬಿಡ್ತ ಮೇಕಪ್ ಮಲ್ಪನು ಬೋಡಿ ನೀರು ಎಣ್ಣೆ ಬಾರ್ದು ನೀರ್ ನಮ್ಮಗೆ ಮೇಕಪ್ ಮಲ್ಪಗ ಬುಕ್ಕ ಮಲ್ಪ ಏನು ಕುಂಟಾರ್ದಾದ ಮೇಕಪ್ ಮಲ್ಪಗ ಅವೇ ಈ ರೀತಿ ಬಿಕ್ ಬಿಸ್ಕಿಟ್ ಕೊರತೆ

సినిమా ఇంజెక్షన్ ఆయాడు కైక్ కైబే కైబే కైబేనే కైబేనే గించ దీపారే అలా ఏ కై బిన్ కితది

నిమ్ముల ఈ ఇంచీ బాబా డాక్టర్ బలే డాక్టర్ ఏను మిషన్ కుంటు పడతీ అంచా బాజన పురదీ ఆ టైమ్ నన్ను ఎన్ని అంచు మోనే ఉంది విటమిన్పడగా అందు అంచు తారూజ అంచా డిపూ స్కిన్ స్కీన్ల గ్లో ఆకుడు ఇది ఇదొమ్ము మాత్రం మూనె కప్పు హాకుండా అదే బండా ఎంక్సట్టే హాపతి తిరుగును ఇదొంబు అంచే నన్ను ముగ్గుత విటమిన్ మాత్ర ఐనే ముగితే మోనే పాడు పాడతా ముగీతదా ముంజు సరి రెడ్ దైట్ల మసాజ్ మొడు యా యాంచేని ఇలా ఉంటా ఎన్నే పప్పు మాల్పణ పార్లారిరు పూర పోగజ్జ అదే ఇంకా టైం తిక్కునాక కూజాలు కావడు మోనే కావాడు ఈ నెల మళ్ళీ ఇప్పాను నేను కుంటారు అనే ఒక మోనెడ్ ఇప్పుకోండు బొక్క షోప్ మళ్త మోనేది ఆ ఫ్రెండ్స్ నాన్న బొక్క తిక్పేను మోనే సోప్ మంత్ మసాజ్ మాక్పే ಪೂರ ಮಲ್ಪ ನೆಡ್ದು ಪೂಜಾಲ ಪೂರ ನಮಕ್ ನಮ್ಮ ಟೈಮ್ ಕೊರಲ್ಲೇಕಲ್ಲ ಹಾಕಿಕೊಂಡು ಬುಕ್ಕ ಏನೋ ಟೆನ್ಷನ್ ಬೇಜಾರು ನಮ್ಮ ಮೂಡ್ಗಳು ಸರಿ ಇತ್ತಿ ಜಿಂಡ ಒಂಥ ಸರಿಯಲ್ಲಿ ಹಾಕೊಂಡು ನಿಕ್ಲ್ವರೆ ಟ್ರೈಮ್ ಮಲ್ಪಲೆ ಪಣ ಒಂದೇನು ಬಾರ್ದು ವಿಟಾಮಿನ್ ಇವು ಅವು ಪೂರ ಪಾಡ್ದು ಅತಿ ನಿಕ್ಲಿ ಏನು ನಿಕ್ಲಿ ನಿಲ್ನಡಿ ಏನು ಕಾಫಿದ ಪೊಡ್ಯಾ ಹತ್ತೆಣ್ಣ ಮಂಜಾಲ್ದ ಪೊಡ್ಯ ಕಡಲೆ ಇಟ್ಟ ಇಟ್ಟವರ ಪೂರ ಮಲ್ತು ತುಲಿ ಒಂಥ ರಿಲ್ಯಾಕ್ಸ್ ಹಾಕೊಂಡು ನಮಕ್ ಫೀಲ್ ಆಬಂಟು ಅಂಚ ರಿಲ್ಯಾಕ್ಸ್ ಆಯ್ನ ಏನೇನ ಮಲ್ಕುನು ಇನ್ಕೊಲ ಮೂರು ಸಾರಿ ಇಚ್ ಆ ಥರ ಟೆನ್ಶನ್ ಏನಲ್ಲಿ ಇತ್ತ ಬಂಡ ಏನೋ ಮೋನೆಗ ಆತರ ಪೂಜಾಲ್ಗ ಆತನ ಇಲ್ಲಿ ಕ್ಲೀನ್ ಮಲ್ತು ಅಂದ ಕುಲ್ವಿ ಪಂಡ ಏನಂತ ಏನಾನ ಏನಾನ ಬಿಸಿದೀವನ್ ಬ್ಯಾತಿ ಮಂಡೇಗೆ ದಾಲ ಪುರ ಬರಂದ್ಲೆಗ ಏನೇ ಕಪ್ಪು ಹೊಂಡಾಯ್ತಿ ಅವ್ರು ನಿದ್ರೆ ಕಮ್ಮಿ ಅದು ನಿದ್ರೆ ಪುರ ಕರೆಕ್ಟ್ ಹಂಡಾಕೋಣು ದಾದ ಬಂಡ ಇತ್ತ ಮಧ್ಯಾಹ್ನ ಜಪ್ರ್ ಹೆಂಗೆ ಟೈಮ್ ತಿಕ್ಕುಚ್ಚಾಯಿ ಬಂಡ ಜೀವನ ರಡ್ಡ್ ಗಂಟೆ ಬಿಡ್ದು ರಡ್ಡ ಇರುವ ಬತ್ತುದು ಕೂಡ ಮೂಜರೋಕೆ ಪೋಡು ಆ ಟೈಮು ಎಲ್ಲ ಏನು ಇಲ್ಲದ ಏನಾದ್ರು ಕೆಲಸ ಏತ ಮಲ್ತಿಗೆತ್ತೋ ವನಸ್ ಮಲ್ಪುನ ಅವು ಪೂರಿಕೊಂಡೆ ಅಂಚ ಬತ್ತಿ ಬತ್ತಿಬೋಕ ಆಯ್ ಜಂಡ ಜಪ್ಪರ ಹಾಕ್ಕೊಂಡು ಓರೋರು ಏನಪ್ಪ ಏನಾದಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ದೆಂಡ್ರೆ ಟೈಮ್ ಪೈನಾಗ ಗೊತ್ತಾಪಜ್ಜಿ ಕೊ ವೈಯ ಎಪ್ಪರಲ್ಲಿ ಹಾಪಜ್ಜಿ ದೇವಾಲಯ ನೀರ್ ಬರ್ಕೊಂಡು ಟ್ಯೂಷನ್ ಅವು ಗಡಿ ಬಿಡಿ ಹಾಕ್ಕೊಂಡು ರಾತ್ರಿ ಜೀವನಕ್ಕೆ ಒಪ್ಪಾರ ಲೇಟ್ ಬರ್ತೇವೆ ಓರೋರು ಅಂಚ ಹಾಕ್ಕೊಂಡು నా జీవన పూరా ఎక్సామ్ పూర్ ఆ బొక్క ఆరా తిక్కు ముగలు రక్ జన తిల్ందేదు ఒప్పు పూర అంటే నా మొబైల్ ఇప్పుడు మొబైల్ తో కుదేరు రక్ ఆ ఫ్రెండ్స్ మన బొక్క తిక్కువే అన్న ప్రింటా ధర నన్ను పడతాయి ಕುಂಟು ಪೂರಾ ಅರ್ಧದ ಮಲ್ಸಿ ಎಲ್ಲ ರೀತಿಯಲ್ಲಿ ಏತಿತ್ತೆ ಕುಂಟು ತೊಳಸಿದದ ಏನು ಕಕ್ಕೆ ಪೂರ ತುಂಡು ಮಲ್ತು ಕಾರ್ದೊಂಡು ಇದಕ್ಕೋಸ್ಕರ ಏನು ಬರಿಟ್ಟಿದೀ ಅವಲ್ಲ ಬತ್ತದ ಕುಲ್ಲುನದ ಗೊತ್ತು ಜೀನಂದ ಕುಂಟು ಒಂಜ್ ಅರ್ಧದ ಅಂಡ ಮಲ್ಲ ಒಂಜಿ ಕೆಲಸ ಹಾಕ್ಕೊಂಡು ಬೊಕ್ಕದ ಬಂಡ ಒಂದು ಮಧ್ಯಾಹ್ನದ ವೀಡಿಯೋ ನಿತ್ತೆ ಕಂಟಿನ್ಯೂ ಮಲ್ಪನು ಇತ್ತೆ ಏನಪ್ಪ ಬಂಡ ನಿಪ್ಪು ಒಂಜ್ ಬರಿತೇಣ ಕಶ್ಪು ಉಂಟು ಕಶ್ಪು ಕೆಲಸ ಇದ್ ಜೀನಿ ಬುಕ್ಕ ಜಿಯಾನು ಟ್ಯೂಷನ್ ಬಿಡ್ತು ಅತ್ತೆ ದೇವರೇ ದೀಪ ದೀತೆ ಮತ್ತೆ ಹೆಂಚ ಬುಕ್ಕ ಬುಕ್ಕ ಏನ ಏನ ವೀಡಿಯೋ ಕಂಟಿನ್ಯೂ ಅಲ್ಬೋದು ಗೊತ್ತಾ ಒಂದಿಜ್ಜಿ ಅದಕ್ಕೋಸ್ಕರ ಜಿಯಾನ ಬೇಚ ನೀರು ದಿತ್ತೀಚಿನಿ ಬೇಚಾನೀರ್ ದೀಚೆಂಡ ಎಲ್ಲೇ ಕೂಡ ಭಂಗ ಹಾಕ್ಕೊಂಡು ಕಾಂಡೆ ಹುಡುಕೋ ಅಂಕುಲ್ಲಾರ ಬೇಚಾನೀರು ಉಂಡು ದೀತನ ಇನ್ನು ಕಾಂಡೆ ದೀತಾನೆ ಇನ್ನು ಮದ್ದು ಓದಿತ್ತಂಡೆ ಬೆಚ್ಚ ಬೇಚಾನೀರ್ ದೀತೆ ಅಂದೆ ಎಂಚ ಇವಾಗ ಫುಲ್ ಇತ್ತೆ ಬೆಚ್ಚ ನೀರು ದಿಲ್ಲ ಕೂಡ ಬುಚ್ಚೋಡಾಕೊಳ್ಳುತ್ತೆ ಇಕ್ಕೋಸ್ಕರ ಏನ ಕಾಂಡೆ ದೀಪನು ಅತ್ತಣ್ಣ ಬೈಯಾನ ದೀಪನು ಮನದನಿ ಕಾಂಡೆ ಖಾಲಿ ಹಾಪತ್ತೆ ಕೊಡೋ ದೀವರು ಹಾಪು ಅಂಚ ದೀಪನೇ ಪರ್ಪೂರ ಬಿಚ್ಚ ನೀರು ಜೋಕ್ಲೆ ಕೊರನಾಗ ಬೆಚ್ಚ ಮಲ್ತದೆ ಕೊರಡ ಹಾಪಂಡು ನಮ್ಮಲ್ಲ ಬೆಚ್ಚಾನೆ ಪರೋಡುಗೆ ಇಂಕೋ ಬೇಚ ನೀರ್ ಪನ್ನೇ ಸಮಾಧಾನೇನಪ್ಪುಜಿ ಎಂಚಾ ಬಕ್ಕ ಈನಿತ್ತ ಇಲ್ಲೇ ವೀಡಿಯೋ ನೀಟಿಗೆ ಏನು ಮಲ್ಪ ನೆಕ್ಸ್ಟ್ ವೀಡಿಯೋ ಇಡ್ತಿಕ್ಲಾಟ ಮಾತೇಲಾ ಬಾಯ್ ಬಾಯ್